ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇది వాగ్దానము యోబు గ్రంథము 37 అధ్యాయము 5వ వచనము. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. ఈ ఉదయకాల సమయంలో దేవుడు గొప్ప వాగ్దానంతోనే మనతో మాట్లాడుతున్నారండి. మనం చాలాసార్లు ఊహించలేని కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు ఈ లోకంలో మనుషులు చేయలేరు, కానీ దేవుడు మటుకు మన జీవితంలో అనేకమని చేస్తూనే ఉంటారు, జరిగిస్తూనే ఉంటారు. అయినప్పటికీ కూడా మనుషులుగా మనం చాలాసార్లు కృంగిపోతూ ఉంటాం, నలిగిపోతూ ఉంటాం. వారి మాట వీరి మాట వింటూ దేవుని మీద అనుమానపడుతూ ఉంటాం. కానీ దేవుడైతే నీ జీవితంలో జరగదు, ఇది నా వల్ల కాదు, ఇది అవ్వదు అని అనే పరిస్థితి నుండి కూడా దేవుడు గొప్ప కార్యాలు చేసి నిన్ను ఉన్నతమైన స్థాయిలో ఉంచాలని ఆయన ఆశ, ఆయన కోరిక. కాబట్టి ఆయన ఏమంటున్నారంటే, గ్రహింపలేని గొప్ప కార్యములను నేను నీకు చేస్తానని చెప్పి ఆయన వాగ్దానం చేస్తున్నారు. నువ్వు గ్రహించు, ఊహించు అలాంటి గొప్ప కార్యాలు. చాలా మంది మనల్ని నీ జీవితం ఇంతే, నీ బ్రతికింతే, నీ జీవితంలో మేలు జరగదు, నీ జీవితంలోని ఆశ్చర్యమైన కార్యాలు జరగవు అని మనుషులుగా చాలా మంది చెప్తూ ఉంటారు. కానీ దేవుడైతే ఒకటే చెప్తున్నాడు, నిబంధన చేస్తున్నాడు, ఒడంబడిక చేస్తున్నాడు, మాటిస్తున్నాడు. ఏమనంటే గ్రహింపలేని గొప్ప కార్యాలు ఆయన చేస్తారని. కాబట్టి నమ్మి స్తుతిద్దాం, దేవుడు గొప్ప కార్యం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, గ్రహింపలేని గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీరు మా జీవితంలో జరిగిస్తారని వాగ్దానం చేస్తున్నారని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, నీ ప్రజలు, నీ వారు, అయ్యా, వారు ఏ అవసరత కలిగి ఉన్నారు, ఏ కార్యాలు వారి జీవితాలు జరగాలని ఆశపడుతున్నారో ప్రభా, ఆ కార్యాలు జరిగించి మీ నామాన్ని మహింపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.